సూపర్ గా ఉన్నాయి కదా, బాగున్నాయా?
బాగున్నాయిలే.
మేము Vishal Mart అయితే వెళ్తాను. ప్రొద్దుటూరులో గాంధీ రోడ్ ఉంది కదా, అక్కడ Vishal Mart ఉంది, అక్కడికి వెళ్తాను. కొన్ని వస్తువులు కావాలంటే గాంధీ రోడ్ అంటే ఇదే, ఇదిగోండి ఇక్కడ గాంధీ బొమ్మ కనిపిస్తుంది. అబ్బా వర్షం కూడా స్టార్ట్ అయ్యింది ఇప్పుడే. నిజంగానే కొంచెం చినుకుంది. Vishal Mart అయితే వచ్చేసాము గాంధీ రోడ్ లో ఉంది. పెద్దదండి. వచ్చేసాము ఇక్కడికి. బాగుందిలే బట్టలు అన్ని. కార్తిక బాగుందిలే, నువ్వు ఎగురు, డిమార్ట్ డిమార్ట్ అని ఎగురు. బాగుంది. బియ్యము ఇంకా వచ్చింది వేసుకోవడానికి బాగుంది. చాలా బాగున్నాయి, చాలా ఫ్యాషన్ గా కూడా ఉంది. దేనికి ఇది ఇంత టీ షర్ట్? ఇది టీనేజ్ అమ్మాయి టీ షర్ట్ ప్లాజో వచ్చి కింద ప్లాజో వచ్చింది చూడండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే విశాల్ మార్ట్కి వచ్చినాం మేము. ఆ మా అమ్మాయికి నాప్కిన్స్ కోసం అయితే ఇక ఇక్కడికి రావడం రెండోసారి మేము. మొన్న వచ్చినాం కానీ క్యారీ కోసము ఇంకా తొందర తొందరగా అయితే వెళ్ళిపోయినాము. సరిగ్గా చూడలేదు ఈ Vishal Mart లోపలంతా ఎలా ఉంది, పైన కింద. ఒక పైన ఒక ఫ్లోర్ ఉంది, కింద ఒక ఫ్లోర్ ఉంది. ఏమేమి ఉన్నాయి చూడలేదు. ఈ రోజు ఏమేమి ఉన్నాయని చూసి ఇంకొక రోజు మళ్ళీ వద్దామనేసి వచ్చినాము. ఆ ఇప్పుడు దేనికి వచ్చినామంటే మా అమ్మాయికి కొన్ని నాప్కిన్స్ కావాలా, అందుకనేసి వచ్చినాము. ఉన్నాయి ఆల్రెడీ నాప్కిన్స్, కానీ అవి చిన్నవంట, పెద్దవి కావాలనేసి వచ్చినాము. చూడండి చూడండి చాలా బాగుంది. నెక్కు డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఏం చేయాలి, చాలా న్యూ మోడల్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. నెక్ చూడండి, అసలు ఇలాంటివి చూసిండే మీరు. నెక్ చూడండి ఎంత బాగుంది. హ్యాండ్స్ వచ్చి ఎలాస్టిక్ చేసినారు, సన్న ఎలాస్టిక్ చేసి ఇచ్చినారు. హ్యాండ్స్ సూపర్ ఉన్నాయి. కార్తిక ఇట్లా ఇదో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రేటు కూడా తక్కువే. చిన్నపిల్లల డ్రెస్సులు అయితే సూపర్ ఉన్నాయి. ఇట్లా పెట్టుకో చూడండి ఎంత బాగున్నాయి. రేటు కూడా తక్కువే. ఇప్పుడు సేల్ అయితే పెట్టినారంట వాళ్ళు.
చిన్నపిల్లలకి మోడల్స్ చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళ చూసిన బాయ్స్, ఆడవాళ్ళు అయితే కాదు. అట్లా Vishal Mart, మార్ట్ కావాలంటే ఒక బ్యాగ్ నిండా డబ్బులు వేసుకొని రావాలి ఇక్కడికి. ప్రతిదీ మన కంటికి విచిత్రంగానే కనిపిస్తాయి. ఎందుకది? నువ్వేమన్నా ఆంజనేయ స్వామి అది పెట్టు, మళ్ళీ తీసుకుందాంలే. ఇవి ఫైల్స్ పెట్టుకుంటాం కదా ఆ కవర్లు. ఉండీలు చూడు, ఉండీలు, అదో ఉండి చూడండి, చాలా బాగుంది, ట్రెండీగా ఉంది ఉండి. నేనైతే చూడలేదబ్బా, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూడడం. ఇదంతా చిన్న పిల్లలకి సంబంధించిన బెడ్షీట్లు, టవల్స్, పిల్లో కవర్స్. ఇక్కడైతే పిల్లలకి అంటే చిన్న పిల్లలకి చెప్పులు ఉన్నాయి చూడండి.
ఇవి కూడా చెప్పులు.
ఏ ఏవి తీసుకున్నా నైంటీ నైన్, ఏవి తీసుకున్నా నైంటీ నైన్. బాగున్నాయి, బాగున్నాయి చిన్న పిల్లలు. ఇప్పుడైతే పైన ఇంకో ఫ్లోర్ ఉంది, ఆడికి మీరు కూడా రండి చూద్దాం. ఇంకా ఇక్కడైతే ఈ వంటకు సంబంధించినటువంటి జ్యూస్ వాటర్లు, ఫ్రెష్ టమాటో సాస్, ఇక్కడ ఊరగాయలు అయితే ఉన్నాయి. మామిడికాయ, లెమన్, వెల్లుల్లి చూడండి, అల్లము, చాలా ఊరగాయలు ఉన్నాయి చూడండి. పచ్చిమిర్చి ఇలాంటివన్నీ ఉన్నాయి. అదే ఇంకా కిచెన్ కి సంబంధించిన సామాన్లు, ఇంకా మసాలా పొడులు ఇవన్నీ ఇక్కడ వచ్చి ఆయిల్స్ ఉంటాయి కదా, బాత్రూమ్ కడగడానికి కోల్గేట్లు, బ్రష్లు.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవేంటో చూడండి, ఇవి సాల్ట్ వేసుకుంటాము కదా ఆ బాటిల్ ఎంత బాగున్నాయి చూడండి. స్టీల్వి అన్ని ట్రెండీగా ఉన్నాయి. ఇది వచ్చి గాజు, ఇది వచ్చి స్టీల్, బాగుంది. ఇవన్నీ కప్పులు, ఇవంతా ప్లాస్టిక్ మొక్కలు. చూస్తే రియల్ గానే రియల్ చెట్టుని. కప్పులు చూడండి చాలా బాగుంది. ఇంతకు మేము ఏం కొనుక్కున్నాం అనేది మీకు చూపిలా కదా, చూపిస్తాను. మేమైతే ఈ క్యారీ కొనుక్కున్నాము షాప్ కోసం అని. బాగుందో లేదో చూస్తా ఉన్నా ఇక్కడ. ఇదిగోండి బానే ఉంది. అయితే మందం లేదు గిన్నె అంతగా, పలసగా ఉంది. అయినా చాలా క్యూట్ గా ఉంది. నిన్నైతే ఇది తీసుకొచ్చుకున్నాము మేము షాప్ స్కూల్ క్యారీ అనేసి, హాట్ బాక్స్ లాంటిది. ఇంకొకటి కూడా కావాలి కదా, రోజు ఒకటే ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇది తీసుకుందామని అనుకుంటాను. దీని రేట్ వచ్చి వన్ ఫిఫ్టీ. ఇక్కడ వచ్చి బట్టల క్లిప్స్, బట్టలకు పెట్టుకుంటాం కదా క్లిప్పులు, అవి చూడండి ఎంత బాగున్నాయో అన్ని జగ్గులు.